పశువులంటే ఆవు, మేక, గొర్రె, వీటిని పశువులు అంటారా? అవి తినేటప్పుడు చూసారా మీరు ఎప్పుడైనా? అబ్జర్వ్ చేశారా? అవే 10 పశువులు ఉంటాయి, తింటూ ఉంటాయి గడ్డి కదా మైదానంలో. అవి కలిసి ముచ్చట్లు చెప్పుకుంటూ తింటాయా? నవ్వుకుంటూ తింటాయా? కాకపోతే నడుచుకుంటూ తింటాయి. ఎందుకంటే వాటికి మళ్ళా కూర్చోబెట్టి పళ్ళెల్లో పెట్టేవాళ్ళు లేరు కదా. నడుచుకుంటూ కొద్దిగా పాక్కుంటూ మెల్లిమెల్లిగా తినుకుంటూ పోతాయి. కానీ మాట్లాడుకోవు, నవ్వవు. దిక్కులు చూస్తాయా? చూస్తాయి. దిక్కులు చూసుకుంటూ తింటాయా? కింద తలకాయ వంచి గడ్డినే చూసుకుంటూ తింటాయి. ఇక్కడ ఉన్నాయి కదా బర్రెలు, చూడండి వెళ్ళి అవి ఎలా తింటున్నాయో. వాటిని చూసి మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. తినేటప్పుడు సొల్లు కబుర్లు చెప్పడం, నవ్వడము, మాట్లాడడము, కదలడం, మెదలడం ఏముండకూడదు. అప్పుడు మీరు స్టూడెంట్స్ అని అర్థం. లేకపోతే పశువులు కూడా కాదనమాట. ఎందుకంటే పశువులకు డిసిప్లైన్ ఉంది, ఉందా లేదా? డిసిప్లైన్గా ఉంటేనే మనుషులు. పశువులకే ఉన్నప్పుడు మనిషికి ఎంత ఉండాలి? ఉండాలా వద్దా? కాబట్టి మీరందరూ మధ్యాహ్నం భోజనం టైంలో ఏం చేస్తారు? ప్రశాంతంగా నోరు మూసుకొని, అంటే మాట్లాడకుండా తినాలి. ఎవరెవరు అలా ఉండడానికి సిద్ధంగా ఉన్నారు? మేము మాట్లాడకుండా తిని వస్తాం. సరే, నేను చూస్తాను, నేను గమనిస్తాను నేను. ఇప్పుడు కూడా ఫస్ట్ తరగతిలో చేతులు దించండి, సరిగ్గా కూర్చోండి. చేతులు ఇలాగా ధ్యాన ముద్ర. అలా ఒక 10 నిమిషాలు కూర్చోండి, దిక్కులు చూడకుండా మా మొహాలు చూసుకుంటూ కూర్చోండి 10 నిమిషాలు. బాబు రాజు, బాబు తట్టుకోలేకపోతున్నావా? కూర్చోలేకపోతున్నావా? లే, నిలబడు, నిలబడి కూర్చో. కాళ్ళు లాగుతున్నాయా ఎవరికైనా? కాళ్ళు లాగుతున్నాయా? నొప్పిగా ఉన్నాయా? మీరు స్కూల్లో బెంచ్ మీద కూర్చుంటారా కింద? ఇప్పుడు కింద కూర్చుంటే నొప్పులుగా ఉన్నాయా ఎవరికైనా? ఉన్నాయా? ఈ అబ్బాయికి ఉన్నాయి. నీకు నొప్పిగా ఉందా? లేచి కూర్చో ఒకసారి.
సరిగ్గా వెన్నెముక తిన్నగా పెట్టండి. గూని వాళ్ళలాగా కూర్చోకండి, ముసలి వాళ్ళలాగా కూర్చోకండి. Back bone straight, sit properly. 10 minutes కదలకుండా కూర్చోండి. కూర్చో. అది ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఇదే అన్నమాట. అప్పుడు చదువు వస్తుంది. లేకపోతే ఎంతసేపు కూర్చున్నా, ఎన్నిసార్లు కూర్చున్నా, ఎన్నేళ్ళు చదివినా నెత్తికెక్కదు, గుర్తుండదు. పరీక్ష సమయానికి అసలే గుర్తుండదు. పరీక్షలో కూర్చుంటారు, పేపర్లు ఇస్తారు, తెల్ల పేపర్లు, పెన్ను పట్టుకుంటారు, ఏది గుర్తుకు రాదు. జుట్టు పీక్కుంటూ ఉంటారు, ఆ జుట్టు కూడా అయిపోతుంది, పీక్కోవడానికి జుట్టు కూడా మిగలదు. కాబట్టి చెప్పేటప్పుడు శ్రద్ధాపూర్వకంగా వినాలి, కోతి చేష్టలు మానుకోవాలి. కూర్చో బాబు, నువ్వు కూర్చో. మరి కోతి చేష్టలు అంటే నువ్వు కొడముచ్చు చేష్టలు చేస్తున్నావు. అందరు సరిగ్గా కూర్చొని 10 నిమిషాలు అలా కూర్చోండి మీరు.